Welcome to my channel BA first year political science, understanding political theory, రాజనీతి శాస్త్ర ప్రాధాన్యత. రాజనీతి శాస్త్రము ఒక ప్రముఖ సాంఘిక శాస్త్రము. అది ఎంతో ప్రయోజనకరమైనది. వర్తమాన రాజకీయాలలో ప్రభుత్వ విధాన కార్యక్రమాలను రూపకల్పన చేయడానికి, వాటిని ఆచరణలో పెట్టడానికి, ఒక ఆదర్శ రాజ్య వ్యవస్థ నిర్మాణం కోసం కట్టుదిట్టమైన రాజకీయ సిద్ధాంతాలను రూపొందించటంలో రాజనీతి శాస్త్రానికి ఎంతో ప్రాధాన్యత కలదు. నేటి ప్రజాస్వామ్యంలో ప్రజలకు రాజకీయ పరిజ్ఞానం ఉంటేనే గాని వారు సాంఘిక, రాజకీయ, ఆర్థిక సమస్యల పరిష్కారంలో కీలకమైన పాత్రను నిర్వహించలేరు. రాజకీయ వ్యవస్థ నిర్మాణంలో, ఆచరణలో ప్రతి మానవుడు స్వచ్ఛందంగాను తప్పనిసరిగాను పాల్గొనవలసి ఉంటుంది. కావున మానవుని మనుగడకు అత్యంత ఆవశ్యకమైన విజ్ఞాన శాస్త్రమే రాజనీతి శాస్త్రము. రాజనీతి శాస్త్ర అధ్యయన ప్రాధాన్యత. ఈ క్రింద వివరించిన అంశాలు రాజనీతి శాస్త్ర పఠన ప్రాధాన్యతను లేదా ప్రయోజనములను తెలియజేస్తాయి. నెంబర్ 1, వివిధ రాజకీయ పదాల అర్థ వివరణ. రాజనీతికి సంబంధించి మానవునికి తటస్థపడే అనేక పదాలకు రాజనీతి శాస్త్రము అర్థాలు చెబుతుంది. ఉదాహరణ: ప్రజాస్వామ్యము, నియంతృత్వము, రాజ్యము, ప్రభుత్వము, జాతీయత, అంతర్జాతీయత, వ్యక్తి స్వేచ్ఛ, సాంఘిక న్యాయము, శాసనము, సార్వభౌమ అధికారం, తీవ్రవాదం, సీమాంతర తీవ్రవాదం మొదలగునవి. ఈ పదాలకు ఖచ్చితమైన వివరణలు రాజనీతి శాస్త్రంలో లభిస్తాయి. నెంబర్ 2, ఆదర్శ ప్రభుత్వ నిర్మాణం. గత కాలంలో రాజకీయ ఉద్యమాలు, వాటి కారణాలు, రాజకీయ సంస్థల ఆవిర్భావం తెలుసుకొని ప్రస్తుతం ఉన్న వాటితో పోల్చి భవిష్యత్తులో కావలసిన విధంగా రూపొందించుకోవడానికి రాజనీతి శాస్త్ర పరిజ్ఞానం తోడ్పడుతుంది. భవిష్యత్తులో నిర్మించదగిన ఆదర్శ ప్రభుత్వ నిర్మాణానికి ఇది అవసరము. నెంబర్ 3, రాజనీతి భావాలను తెలుసుకొనవచ్చు. రాజనీతి శాస్త్ర అభివృద్ధికి కృషి చేసిన అనేక మంది రాజనీతి తత్వవేత్తలు ఉన్నారు. వారు అనేక గ్రంథాల ద్వారా వివిధ రాజనీతి విషయాలు, సిద్ధాంతాలు చెప్పారు. ఉదాహరణ: Plato, Aristotle, Machiavelli, Hobbes, Locke, Rousseau, Marx, కౌటిల్యుడు మొదలగు వారు ప్రతిపాదించిన సూత్రాలు ఆచరణకు ఉపయోగపడతాయి. రాజనీతి శాస్త్ర పఠనం వారి భావాలను విశదీకరిస్తుంది. నెంబర్ 4, ఆదర్శ రాజ్య స్థాపన. రాజనీతి శాస్త్రము పూర్వము రాజ్యం ఎలా ఉండేది, ఇప్పుడెలా ఉన్నది అను విషయమునే గాక ఆదర్శ రాజ్యం ఎలా ఉండవలే అను విషయమును కూడా చర్చించును. గతములో నుండి వర్తమానము జనించినట్లే వర్తమానంలో నుండి భవిష్యత్తు ఉద్భవిస్తుంది. భవిష్యత్తులో ఉండతగిన రాజ్య వ్యవస్థను వివరించు రాజనీతి శాస్త్రం ఎంతో విలువైనది. నెంబర్ 5, విధాన రూపకల్పనకు మూలాధారం. రాజ్యాన్ని సమర్థవంతంగా, ప్రజారంజకంగా పరిపాలించడానికి సహేతుకమైన రాజకీయ నిర్ణయాలు తీసుకునేందుకు సరైన విధాన నిర్మాణ కార్యక్రమం పునాది. దీనిని రూపొందించడానికి కావలసిన రాజకీయ పరిపాలనా విజ్ఞానాన్ని ప్రజలకు రాజనీతి శాస్త్రం అందిస్తుంది. నెంబర్ 6, పౌరసత్వ అవగాహన. ప్రజాస్వామ్య రాజ్యాలలో రాజ్య నిర్వహణలో పౌరుడు ప్రధానమైన భూమికను కలిగి ఉన్నాడు. రాజనీతి శాస్త్రము అధ్యయనం వల్ల పౌరుడు రాజ్యాంగరీత్యా తమకు గల హక్కులేవి, తాము నిర్వర్తించవలసిన బాధ్యతలు ఏవి, రాజ్య పటిష్టతకు ప్రభుత్వ నిర్వహణకు తమ వంతు కర్తవ్యమేమిటి అన్న విషయాలు తెలుసుకోగలుగుతాడు. మానవుడు సంఘజీవి. రాజనీతి శాస్త్ర అధ్యయనం వల్ల పౌరుడు తోటి పౌరులతో ఏ విధంగా మసలుకోవాలి, సమాజ శ్రేయస్సు కోసం తాను నిర్వర్తించవలసిన బాధ్యతలు ఏమిటో అవగాహన చేసుకోగలుగుతాడు. నెంబర్ 7, వివిధ రకాల ప్రభుత్వ స్వరూపాల అధ్యయనం. రాజనీతి శాస్త్ర అధ్యయనం వల్ల ప్రభుత్వ వివిధ స్వరూపాలపై పరిజ్ఞానం కలుగుతుంది. రాజరికం, కులీన పాలన, ప్రజాస్వామ్యం, నియంతృత్వం మొదలైన వివిధ రకాల ప్రభుత్వాల గురించి తెలుసుకోవడమే కాకుండా ప్రభుత్వ నిర్మాణం, ప్రభుత్వ అంగాలైన శాసనశాఖ, కార్యనిర్వాహక శాఖ, న్యాయశాఖ వాటి విధుల గురించి రాజనీతి శాస్త్రం వివరిస్తుంది. ప్రభుత్వ అంగాలు తమ విధులను ఎలా నిర్వహించాలి, వాటి విధులు ఎలా ఉండాలి తెలుసుకోవచ్చు. ప్రభుత్వానికి సంబంధించిన కేంద్ర, రాష్ట్ర, స్థానిక ప్రభుత్వాల మధ్య ఉన్న అంతస్తులను, వాటి ప్రయోగాలను గురించి ఈ శాస్త్రం తెలుపుతుంది. పార్లమెంటరీ, సమాఖ్య, అధ్యక్ష తరహా, ఏకకేంద్ర ప్రభుత్వాల మధ్య ఉన్న వ్యత్యాసాలను బోధపరుస్తుంది. ఆధునిక ప్రపంచ రాజకీయాలలో ప్రజాస్వామ్య ప్రభుత్వానికి ఎంతో ఆదరణ లభించింది. ఇటువంటి ప్రభుత్వంలో అందరికీ సమాన భాగస్వామ్యం ఉంటుంది. ఇలాంటి ప్రజాస్వామ్య ప్రభుత్వం జయప్రదం కావడానికి అవసరమయ్యే అనుకూల పరిస్థితులను రాజనీతి శాస్త్రం వివరిస్తుంది. నెంబర్ 8, రాజకీయ వ్యవస్థల అవగాహన. ఆధునిక ప్రజాస్వామ్య రాజ్యాలలో రాజకీయ పార్టీలు చాలా కీలకమైన పాత్ర వహిస్తాయి. స్వభావరీత్యా రాజకీయ పార్టీలు రాజ్యాంగేతర సంస్థల కిందకి వస్తాయి.
అయినప్పటికీ ఇవి రాజ్యాంగ పవిత్రతను గౌరవించి దాని పరిధికి లోబడి ప్రజాస్వామ్య ప్రభుత్వ యంత్రాంగాన్ని క్రియాశీలం చేస్తుంటాయి. రాజకీయ వ్యవస్థ నిర్మాణం ద్వారా ప్రజల సంక్షేమ కార్యక్రమాలను ఆచరణ సాధ్యం చేయడానికి రాజనీతి శాస్త్ర అధ్యయనం ఎంతగానో తోడ్పడుతుంది. నెంబర్ 9, హక్కులు విధులు పరిజ్ఞానము. పౌరుడు తన వ్యక్తిత్వ వికాసానికి కొన్ని హక్కులను అనుభవిస్తాడు. అలాగే సమాజ శ్రేయస్సును పెంపొందించుకునేందుకు కొన్ని విధులను కూడా నిర్వర్తిస్తాడు. ఈ హక్కుల విధుల పరిజ్ఞానము పౌరులందరికీ, ముఖ్యంగా ప్రజాస్వామ్య దేశాల పౌరులందరికీ అత్యావశ్యకము. ఈ పరిజ్ఞానము రాజనీతి శాస్త్ర అధ్యయనము ద్వారా సిద్ధిస్తుంది. నెంబర్ 10, సాంఘిక శాస్త్రాల అవగాహనకు రాజనీతి శాస్త్ర తోడ్పాటు. ఇతర సాంఘిక శాస్త్రాలను అధ్యయనం చేసేవారికి కూడా రాజనీతి శాస్త్ర పరిజ్ఞానము అవసరము. ఉదాహరణ, చారిత్రక సంఘటనల అవగాహనకు రాజనీతి శాస్త్ర పరిజ్ఞానము అవసరము. ఇరాకులో సద్దాం ప్రభుత్వ పతనానికి, భారత స్వాతంత్ర్య పోరాటాన్ని అర్థం చేసుకోవాలంటే ఆనాటి రాజకీయ పరిస్థితుల అవగాహన అవసరం. అలాగే అర్థశాస్త్ర విద్యార్థి కూడా ఆర్థిక వ్యవస్థను ప్రభుత్వము ఏ విధముగా అజమాయిషీ చేస్తుందో, ఎగుమతి దిగుమతి విధానాలు ఏమిటో తెలుసుకోవాలి. కావున సాంఘిక శాస్త్రాలన్నింటినీ సమన్వయపరచుటలో రాజనీతి శాస్త్ర పరిజ్ఞానం తోడ్పడుతుంది. నెంబర్ 11, స్వేచ్ఛా స్వాతంత్ర్యాలు. మానవుడు స్వేచ్ఛా స్వాతంత్రాలను కోరుకుంటాడు. వీటిని చట్టం ద్వారా రక్షించుకోవచ్చు. అటువంటి చట్టాన్ని రాజనీతి శాస్త్రం వివరిస్తుంది. నెంబర్ 12, అంతర్జాతీయ భావము పెంపొందుతుంది. మానవుని వలె ఆధునిక రాజ్యాలు ఒంటరిగా మనలేవు. మానవుని వలె రాజ్యాలు కూడా పరస్పరం ఒకదానిపై ఇంకొకటి ఆధారపడి ఉంటాయి. ఆధునిక రాజ్యాలు శాంతి భద్రతల కోసం, రక్షణ కోసం ఆరాటపడుతున్నాయి. ప్రపంచ రాజకీయాలలో అంతర్జాతీయ సంస్థలు కూడా ప్రముఖ పాత్ర వహిస్తున్నాయి. వివిధ దేశాల ప్రజల మధ్య అవగాహన పెరిగి సంకుచిత జాతీయ భావం తగ్గి విశాల అంతర్జాతీయ దృక్పథం ఏర్పడాలి. ఐక్యరాజ్య సమితి వంటి సంస్థలు సమిష్టి భద్రత కోసం పనిచేస్తున్నాయి. వ్యక్తులు ప్రపంచం పట్ల బాధ్యత కలిగి ఉన్నారు. రాజనీతి శాస్త్రం అంతర్జాతీయ రాజకీయాలు వివరించి ప్రజలలో అంతర్జాతీయ భావం పెరగడానికి తోడ్పడుతుంది. నెంబర్ 13, రాజకీయ భావజాలాల వివరణ. ప్రపంచవ్యాప్తంగా వివిధ రాజ్యాలలో అభివృద్ధి చెందిన, అమలులో ఉన్న రాజనీతి సిద్ధాంతములను రాజనీతి శాస్త్ర అధ్యయనం వల్ల తెలుసుకోవడానికి వీలవుతుంది. Socialism, communism, Fabianism, Nazism, capitalism, గాంధేయవాదం, మొదలగు రాజనీతి సిద్ధాంతములను రాజనీతి శాస్త్రము వివరిస్తుంది. ఈ సిద్ధాంతముల అధ్యయనం, అవగాహన వల్ల పౌరుడు ఉత్తమ పాలనా విధానాన్ని, సిద్ధాంతములను తెలుసుకోగలుగుతాడు. అట్టి పాలనా విధానానికి, సిద్ధాంతములకు తన మద్దతు తెలియజేస్తాడు. తనకు నచ్చని పాలనా విధానాన్ని, సిద్ధాంతములను వ్యతిరేకిస్తాడు. ఉదాహరణకు రష్యాలో కమ్యూనిజం, కమ్యూనిస్టు విధానాల పట్ల ప్రజలు విముఖత చూపటంతో ఆ దేశంలో కమ్యూనిజం, కమ్యూనిస్టు విధానాలు కనుమరుగైనాయి. ఈ విధముగా రాజనీతి శాస్త్ర అధ్యయనం వల్ల పౌరుడు రాజనీతి సిద్ధాంతములు, సూత్రములు, పౌర హక్కులు, బాధ్యతలు, వివిధ రాజనీతి భావజాలాలు, పాలనా విధానములు, జాతీయ అంతర్జాతీయ విధానాలను తెలుసుకొని తన వంతు బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించుట ద్వారా ఉత్తమ పౌరుడుగా రూపొందుతాడు.